హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. నాకు ఈ ఉట్టి క్యారెట్ తినాలంటే ఎక్కువ తినలేను అనమాట. అతి కష్టం మీద ఒక క్యారెట్ కన్నా ఎక్కువ తినలేను నేను. సో ఇంకా ఫ్రై అయితే నేను మంచిగా తింటాను అనమాట. అందుకే ఇంకా క్యారెట్స్ అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకొని, అలాగే ఒక ఆనియన్, ఒక 2 టమాటాలు, కొద్దిగా కరివేపాకు కడిగి మంచిగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి కరివేపాకు ముందు వేసానండి. తర్వాత ఆనియన్స్ వేసి ఇంకా ఇవి వేగే వరకు మంచిగా కలుపుకోవాలి బాగా. నేను సింపుల్గా అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మళ్ళీ అల్లము ఒక స్పూను, అలాగే ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం క్యారెట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. క్యారెట్స్ మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అట్లా సన్నగా కట్ చేస్తే మనకి తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. ఇంకా తర్వాత నేను టమాటోస్ని కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మనం ఫ్రై కదా, తొందరగా ఫ్రై కావు కాబట్టి ఇప్పుడే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇంకా బాగా ఈ క్యారెట్ ఫ్రైని మనమైతే బాగా కలుపుతుండాలి. కలుపుతుంటేనే మనకి కింద అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. అందుకే ఒక 5 మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా దానిలో ఉన్న వాటర్ మొత్తం వచ్చే విధంగా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మనకి మొత్తం 90% అయిన తర్వాత లాస్ట్కి కారం యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే యాడ్ చేస్తే మొత్తం మాడిపోతుంది, అడుగు పడుతుంది, ఇంకా మనకి ఫ్రై కూడా సరిగా కాదనమాట. సో అందుకే మనం ఈ విధంగా ఫస్టే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మగ్గనిచ్చి తర్వాత ఇంక ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత ఇంక ఇప్పుడు ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసి ఇంకా ఒక 5 మినిట్స్ పెట్టేస్తే మనకి క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఈ క్యారెట్ ఫ్రై చపాతీలకు కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. ఉట్టిగా తిననీకి ఇష్టం లేని వాళ్ళు ఇలా వీక్లీ ఒకసారైనా సరే క్యారెట్ ఫ్రై చేసుకొని తినండి, బాగుంటుంది. ఇంకా నేను వీడియోస్ కూడా పెట్టక చాలా రోజులు అయిందనమాట. సో ఎట్లా ఇది అంటే కొన్ని రీజన్స్ వల్ల పెట్టలేదన్నమాట, వీలు కాలేదు. ఇంకా ఈరోజు వీలు అయింది కాబట్టి ఇంకా నేను చేసి పెడుతున్నాను అనమాట. సో మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఎందుకు లేట్ అవుతుందన్నమా అంటే ఇంకా వీలు లేకనే అనమాట. సో చూడండి, 5 మినిట్స్ అయిన తర్వాత ఇంకా ఈ విధంగా బాగా కలుపుకొని మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అంతా కంప్లీట్ అయిందనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా చేసుకొని తినండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you, bye.